పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి రోడ్డు పనులు అజ్జపురం వరకు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి రోడ్లు మొదలు పెట్టాలి.
పాతకొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. పాతకొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు మూడు రోడ్లు మొదలు పెట్టాలి, పెట్టాలి. నువ్వు చెప్పరా. కలెక్టర్ మేడం గారు రోడ్డు పని మొదలు పెట్టాలి.
రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
కలెక్టర్ మేడం గారు రోడ్డు పనులు మొదలు పెట్టాలి అనండి. వెనకాల పెట్టాలి, పెట్టాలి.
రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పాతకొట్నాబెల్లి నుంచి అజ్జాపురం గ్రామానికి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. 6,68,00,000 రూపాయలు నిధులు మంజూరు చేసి నేటికి 2 సంవత్సరాలైనా సగం సగం చేసి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. బురదలో కూర్చోపోయిన 108 కూడా రావడం లేదు. రోడ్డు పనులు మొదలు పెట్టాలి. ఆదివాసీ గిరిజన రోడ్డు పనులు మొదలు పెట్టాలి. కలెక్టర్ మేడం గారు మా గ్రామాన్ని సందర్శించాలి. కలెక్టర్ మేడం గారు కొట్నాబెల్లి గ్రామాన్ని సందర్శించాలి. ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్ వారు సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. ఇన్ఫాక్ట్ నిధుల నుంచి 6,89,68,00,000 రూపాయలు మంజూరు చేసి రోడ్డు సగం చేసి వదిలేసిన కాంట్రాక్ట్ పై చర్య తీసుకోవాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పనిచేసిన వాటి బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.